Hi hello everyone, welcome to our channel. చూడండి friends, after long time video upload చేయడము. ఎగువ అహోబిలంలో ఉన్నాం ఇప్పుడైతేను. ఎగువ అహోబిలం నుంచి ప్రహ్లాదుని బడి దగ్గరికి అయితే వచ్చినాము. చూడండి చుట్టూ కొండలు. మలోల నరసింహస్వామి దగ్గర నుంచి ప్రహ్లాదుని బడి దగ్గరికి దగ్గరేను.
ఇక్కడ నువ్వు
చూడండి ఫ్రెండ్స్, ప్రహ్లాదుని బడి దగ్గరికి అయితే వచ్చేసినాము.
Hi friends.
ఆ లోపలికి వెళ్ళాలి ప్రహ్లాదుని బడి దగ్గరికి.
క్యాచ్. వాటర్
ఇక్కడ కొండ పక్కన కనిపిస్తున్న నారవలో అయితే పాములేటి నరసింహస్వామి దగ్గరికి వెళ్ళడానికి ఉంది ఫ్రెండ్స్. అక్కడ మనిషి కనిపిస్తున్నారు చూడండి క్లారిటీగా. ఈ వాటర్ ఫాల్స్ అనేది ఎప్పటికీ వెళ్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. వర్షాకాలం అయితే ఇంక ఇదంతా చెప్పాల్సిన అవసరం లేదు, మొత్తం వెళ్తూనే ఉంటాయి. సో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. మీరు రావచ్చు, ట్రై చేసి చూడొచ్చు. చూడండి మా యోగా గాడు ఎంతున్నాడు, మధుగాడు, ఉమేష్. ప్రహ్లాదుని బడి చూపించాలని ఆతృతతో ఉన్నాం మేము కూడా, చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వాటరు, జనాలు. ఇక్కడ అక్కడక్కడ బండల పైన కూడా కొంచెం రైటింగ్ ఉంది. బట్ it no one thing, ఆ స్లాంగ్ అనేది మనకు అర్థం కాదు. చూపిస్తాను మీకు. ఇలా ఎక్కడంటే అక్కడ రాసేవాళ్ళు. ఇవి క్లారిటీగా లేవండి. బీజాక్షరాల్లాగా కనిపిస్తాయి. వాటర్ ఫాల్స్ కూడా ఇలానే వస్తూనే ఉంటాయి.
ఎంత తీయటం చూడండి.
వంటకి, అభిషేకానికి, తీర్థానికి. ఈ అక్షరాలు ఇలానే రాసేవాళ్ళు అంట ఫ్రెండ్స్ అప్పట్లో. అహోబిల నరసింహస్వామి పుణ్యక్షేత్రము, ప్రహ్లాదుని బడి. మొత్తం అంతా ఈ బండల పైన అంతా కనిపిస్తూ ఉంటాయి. అలా చదువుకోవడం వల్ల ఆయన శ్లోకాలు నేర్చుకోవడము ప్రహ్లాదుడు.